Audio Jungle.
Hi friends, welcome to my YouTube channel. గత TET పరీక్షలో ఇచ్చిన సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ చూద్దామండి. సో మొదటి ప్రశ్న, వికాసం క్రమానుగతమైనది అనే నియమానికి సంబంధించి సరికాని క్రమం అడిగాడండి. సో ఆప్షన్స్ అన్ని అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ వర్ణమాల, పదాలు, వాక్యాలు ఫస్ట్ ఆప్షన్, ఇది రైటేనండి. సో రెండో చూడండి, సంకలనం, వ్యవకలనం, గుణకారం, భాగాహారం, ఇది కూడా రైటేనండి. సో ముందు పాలదంతాలు, తర్వాత శాశ్వతంతాలు, మూడో ఆప్షన్ రైటేనండి. సో ఫోర్త్ ఆప్షన్ అబ్జర్వ్ చేస్తే తప్పుగా ఇవ్వబడిందండి. మనకి LSRW, so listening, speaking, తర్వాత రీడింగు, లాస్ట్లో రైటింగు. సో ఇక్కడ ఆర్డర్ తప్పించాడు కాబట్టి మన ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఇది రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, కోల్బర్గ్ ప్రకారం ఉత్తర సాంప్రదాయ స్థాయి వ్యక్తిలో కనిపించే లక్షణం ఏదని అడిగాడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. ఎందుకంటే చివరి స్థాయి ఉత్తర సాంప్రదాయ స్థాయి, ఇది విశ్వవ్యాప్తమైన నైతిక విలువలను పాటించాలని కోరుకోవడం అనేది జరుగుతుంది. So fourth option right answer. తర్వాత ప్రశ్న, కౌమార దశ లక్షణం ఏదని అడిగాడు. సో ఆప్షన్స్ అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ శారీరక మార్పులు నిలకడగా ఉండడం. అంటే కౌమార దశలో ఇప్పుడు శారీరక మార్పులు నిలకడగా ఉండవండి, మారుతూ ఉంటాయి. అలాగే ప్రశాంతంగా ఉండరు వాళ్ళు, ప్రతిదానికి విసుక్కుంటూ చిరాకు చిరాకుగా ఉంటారు, వాళ్ళు ప్రశాంతంగా ఉండరు. సో ఇది తప్పే, ఇది తప్పే. అలాగే భిన్న లింగ వ్యక్తులతో నిలకడగా వ్యవహరించడం. సో ఇలా కూడా నిలకడగా ఉండరు, నిలకడగా ఉండే కాన్సెప్టే కౌమార దశ లక్షణం కాదు. సో అలాగే ప్రశాంతంగా కూడా ఉండరు. కాబట్టి సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. ఎందుకంటే ఎప్పుడు సంఘాన్ని విమర్శిస్తుంటారు, సంఘాన్ని ప్రతిదాన్ని విమర్శించడం అనేది కౌమార దశ లక్షణం. So answer second option. తర్వాత ప్రశ్న అండి, ఎరిక్సన్ ప్రకారం వ్యక్తుల గుర్తింపు ఉనికి కోసం ఇతరులను ఆరాధించే అనుకరించే దశ ఏదని అడిగాడు. సో ఇక్కడ ఆరాధించే దశ వచ్చేటప్పటికల్లా ఫోర్త్ ఆప్షన్ కౌమార దశేనండి. ఎక్కువగా ఆరాధన అనేది ఇందులోనే జరుగుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ గుర్తింపు కోసం ఆరాటపడతారు, ప్రేమ కోసం పోరాటం చేస్తారు. తర్వాత ప్రశ్న అండి, విశ్వ వ్యాకరణ సిద్ధాంతం వీరికి చెందినది. సో ఇది డైరెక్ట్ బిట్ అండి, థర్డ్ ఆప్షన్ చోమ్స్కీ. తర్వాత ప్రశ్న అండి, బాధాకరమైన విషయాలను, అపజయాలను, అవమానకరమైన అనుభవాలను బలవంతంగా మర్చిపోవడానికి చేసే ప్రయత్నం ఏంది అని అడిగాడు. సో మనం ఇదివరకు చెప్పాం. సో ఏదైనా బలవంతంగా మర్చిపోవడం లేదా మన లోపలికి దాచేసుకోవడం అనేది మనం దేనిగా పిలుస్తామంటే రెండో ఆప్షన్ దమనంగా పిలుస్తాం. సో ప్రక్షేపణం, ప్రతిగమనం, పరిహారం, విస్థాపన ఇలాంటివన్నీ కూడా మనకి రక్షక తంత్రాలండి. సో దమనం అనేది మనం బలవంతంగా మర్చిపోవడం, సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్.
తర్వాత ప్రశ్న అండి, మానసిక ఆరోగ్య ఉద్యమానికి మూల పురుషుడు ఎవరని అడిగాడు. సో ఇది డైరెక్ట్ బిట్టే, థర్డ్ ఆప్షన్ క్లిఫోర్డ్ బీర్స్. తర్వాత ప్రశ్న అండి, ఈ విధమైన ఆలోచనలు కలవారు సృజనాత్మకత అంశాలకు చెందిన పరీక్షల్లో ఎక్కువ స్కోర్ సాధిస్తారు. అసలు సృజనాత్మకత అంటేనే భిన్నంగా ఆలోచించడం. సో మన ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ విభిన్న ఆలోచన ఉన్నవారు మాత్రమే సృజనాత్మకత అంశాలకు గల పరీక్షల్లో ఎక్కువ స్కోర్ సాధిస్తారు. తర్వాత ప్రశ్న అండి, నాగలక్ష్మి కొత్త వారితో సులభంగా స్నేహం చేయగలదు. ఇది ఈ రకమైన ప్రజ్ఞ. సో ఇక్కడ సాంఘికంగా బాగా ఆవిడ ముందుకు వెళ్తున్నట్టండి. సో ఇది ఏ ప్రజ్ఞ సంబంధించిందంటే ఫస్ట్ ఆప్షన్ సాంఘిక ప్రజ్ఞ అండి. తర్వాత ప్రశ్న, విద్యార్థి చురుకుదనంపై గ్లూకోజ్ ప్రభావంను అంచనా వేసే ప్రయోగంలో విద్యార్థి చురుకుదనం అనేది. సో ఇది డైరెక్ట్ ఆన్సర్ అండి. సో ఫస్ట్ ఆప్షన్ పరతంత్ర చరం. తర్వాత పెట్టండి, ఒకదానికొకటి దగ్గరగా ఉన్న అంశాలను ఒక సమూహంగా ఏర్పరచడాన్ని ఈ నియమం తెలియజేస్తుంది. సో ఒకదానికొకటి దగ్గరగా ఉన్నావు కాబట్టి దగ్గర అంటే సామీప్యం. సో ఆన్సర్ సమీపంలో ఉన్న అంశాలు కాబట్టి సామీప్యము. So second option right answer. తర్వాత ప్రశ్న అండి, పునర్బలనం చెందిన ఆచరణ వల్ల ప్రవర్తన రీతిలో ఏర్పడే దాదాపు శాశ్వతమైన మార్పు అనే నిర్వచనం దీనికి చెందింది. సో మన ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అభ్యసనం. అభ్యసనం వలన శాశ్వతమైన మార్పు జరుగుతుంది. సో ఇది అభ్యసనం సంబంధించిన నిర్వచనం. తర్వాత ప్రశ్న అండి, ఉద్వేగాలకు సంబంధించి సరికాని ప్రవచనాన్ని గుర్తించండి. సరికానిది అన్నాడు కాబట్టి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ పిల్లలు ఉద్వేగాలను అనుకరణ ద్వారా అభ్యసిస్తారు. సో ఇది రైట్ ఆన్సరే, ఎందుకంటే అనుకరణ ద్వారానే తను అన్ని విషయాల్ని, ఉద్వేగాలు అంటే మనందరూ తెలుసండి, భయం, కోపం, లేదంటే ఆనందం, ఆక్రోశం, ఇలాంటివన్నీ ఉద్వేగాలు అంటారు. ఇవి అనుకరిస్తూ అభ్యసిస్తారు. అలాగే పిల్లలు ఉద్వేగాలను నిబంధన ద్వారా అభ్యసిస్తారు. సో అక్కడున్న పరిస్థితులు బట్టి వాళ్ళు అభ్యసించడం జరుగుతుంది. సో థర్డ్ ఆప్షన్ చూడండి, పిల్లలకు భయం అనే ఉద్వేగం పుట్టుకతోనే ఉంటుంది. సో ఇది తప్పండి, పుట్టుకతోనే ఉంటే వాళ్ళు అనుకరించాల్సిన అవసరం లేదు కాబట్టి సో థర్డ్ ఆప్షన్ రైట్ తప్పండి. సో తప్పే మనకు కావాలి కాబట్టి అదే రైట్ ఆన్సర్ అయి ఉంటుంది. సో అలాగే ఫోర్త్ ఆప్షన్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే శిశువుల్లో మానసిక శారీరక పరిపక్వతతో పాటు ఉద్వేగ పరిపక్వత ఏర్పడుతుంది. సో మానసికంగా శారీరకంగా పరిపక్వత పెరుగుతున్న కొలదే ఉద్వేగ పరిపక్వత అంటే సో కోపాలను అణుచుకోవడం కానీ లేదంటే ఎవరితో ఎలా మెలగాలి ఇలాంటివన్నీ కూడా పరిపక్వత సాధించగలుగుతారు అన్నమాట. సో ఇక్కడ ఆన్సర్ థర్డ్ ఆప్షన్.
తర్వాత ప్రశ్న అండి, అభ్యసన అంశాలు తొలుత బాగా కఠినంగా ఉండి క్రమంగా సులభతరంగాను చివరకు మరలా కఠినంగా ఉన్నప్పుడు ఏర్పడే అభ్యసన వక్రరేఖలు ఏవి? సో మనకి డైరెక్ట్గా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు సులభంగానే ఉంటే అది ఆరోహణ. సో అలాగే కఠినంగా ఉంటే అవరోహణ. ఇక్కడ ఏంటంటే సో అబ్జర్వ్ చేస్తే మొదట కఠినంగా ఉంది, తర్వాత సులభతరంగా ఉంది, మళ్ళీ చివరిలో కఠినంగా ఉంది. కాబట్టి ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ఎస్ రకపు వక్రరేఖ ఏర్పడుతుందండి. తర్వాత ప్రశ్న అండి, టైప్ రైటర్ మరియు కంప్యూటర్లోని కీబోర్డ్ యొక్క సారూప్యత వల్ల, ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, సారూప్యత. సో సారూప్యత వల్ల టైప్ చేయగల వ్యక్తి కంప్యూటర్ నేర్చుకోవడం సులభమవుతుందని ఈ సిద్ధాంతం తెలుపుతుంది. సో ఏ సిద్ధాంతం తెలుపుతుందంటే సెకండ్ ఆప్షన్ సమరూప మూలకాల సిద్ధాంతం. సమరూప అంటే ఒకే రూపంగా ఉండడం అనేది ఇక్కడ మనకు జరుగుతుంది కాబట్టి సమరూప మూలకాల సిద్ధాంతం అనేది రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, వైగాట్స్కి ప్రకారం ఈ క్రింది అంశం ఉన్నత మానసిక ప్రక్రియకు ఉదాహరణ. సో ఆన్సర్ డైరెక్ట్ పెట్టండి, ఫోర్త్ ఆప్షన్ సంశ్లేషణ. సంశ్లేషణ అంటే ఏదైనా విషయాన్ని ఎలా వచ్చింది ఫైనల్ చేసి సో విశ్లేషించడమే. సో అది కనుక్కోవడం అంటే ఏదైనా విషయాన్ని ఎలా వచ్చిందో దాని మూలాల్ని ఫైనల్ చేయడం అనేది సంశ్లేషణ కింద వస్తుంది. సో ఇది ఉన్నత మానసిక ప్రక్రియ. తర్వాత ప్రశ్న, సరైన జతను గుర్తించండి అన్నాడు. సో జ్ఞానరంగం గ్రహించడం అన్నాడు, ఇది తప్పండి. జ్ఞానరంగం భావవేశ, అదే గ్రహించడం అనేది భావవేశ రంగం, జ్ఞానరంగం కాదు. అలాగే శీలస్థాపన అనేది కూడా భావవేశ రంగమే. భావావేశ రంగంలో విశ్లేషణ ఉండదండి. సో ఇది జ్ఞానాత్మక రంగంలోకి వెళ్తుంది. సో ఇక్కడ మానసిక చలనాత్మక రంగం హస్తలాగం. సో ఇది మాత్రం రైట్ అండి. సో సెకండ్ ఆప్షన్ ఇది రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న అండి, క్రింది వానిలో గౌణ అవసరం ఏదని అడిగాడు. గౌణ అవసరం అంటే సెకండరీ నీడ్స్. సో ఇక్కడ అన్ని అవసరాలే, ఇందులో ఒకటి మాత్రం గౌణ అవసరం, గాలి ప్రాథమిక అవసరం, ఉష్ణోగ్రత ప్రాథమిక అవసరం, వ్యాయామం ప్రాథమిక అవసరం, దుస్తులు అనేవి గౌణ అవసరం కింద వస్తాయండి. కాబట్టి మన answer fourth option is right answer. తర్వాత ప్రశ్న అండి, 3 నుండి 5 సంవత్సరాల వయసు గల పిల్లల్లో ఏర్పడే భావన ఏదని అడిగాడు. కింద ఆప్షన్లో అబ్జర్వ్ చేస్తే థర్డ్ ఆప్షన్ రంగు భావన, అంటే రంగు ఏ రంగు ఎలా ఉంటుందనే భావన ఏర్పడుతుందండి. తర్వాత ప్రశ్న, మానసిక శారీరక ఆఘాతం వలన జరిగే అపసామాన్య విస్మృతి. విస్మృతి అంటే మర్చిపోవడం. సో ఇది మనకు తెలుసండి, direct bit first option amnesia. ఈ వ్యాధిని అమ్నీసియా అంటారు.
ఫ్రెండ్స్, సైకాలజీ బాగా ప్రాక్టీస్ చేసి బాగా చదివితే ఖచ్చితంగా మంచి మార్క్స్ సాధించవచ్చండి. సో సైకాలజీ అనేది మంచి సబ్జెక్టు, కంటిన్యూగా వాచ్ చేయండి వీడియోస్ని. అలాగే సైకాలజీ మీద మంచి పట్టు సాధించండి, ఖచ్చితంగా అది జీవితంలో కూడా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు ప్రశ్నలోకి వెళ్తే, అభ్యసన వైకల్యం అన్న భావనను మొట్టమొదట ఉపయోగించింది ఎవరు? So answer third option Vygotsky. Right answer Vygotsky అండి. తర్వాత ప్రశ్న కంప్యూటర్ సంబంధించింది. .docx file format అర్థం ఏంటి అని అడిగాడు. సో ఇది direct bit, third option Microsoft Word open XML document. తర్వాత ప్రశ్న అండి, NCPF అనగా, ఇక్కడ NCPF అంటే ఏంటి అని అడిగాడండి. సో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Answer national curriculum and primary education framework. So third option is right answer. Sorry అండి, దీని answer second option national curricular and pedagogical framework అండి. సో ఇక్కడ తప్పుగా ఇవ్వబడింది. So national curricular and pedagogical framework అండి. So second option right answer. తర్వాత ప్రశ్న, తరగతి గది ఒక చిన్న మోతాదు సమాజం అని చెప్పిన వారు ఎవరు అని అడిగాడు. Direct bit, third option John Dewey అండి. తర్వాత ప్రశ్న, RTE right to education 2009 ప్రకారం ఎలిమెంటరీ విద్య అనగా? సో ఎలిమెంటరీ విద్య అంటే 1 to 8th class అండి. So fourth option right answer. తర్వాత ప్రశ్న, ADHD అనగా అని అడిగాడు. సో ఇక్కడ direct bit, first option attention deficit hyper active disorder. So first option is right answer. తర్వాత ప్రశ్న అండి, ఆన్ మెమరీ పుస్తక రచయిత ఎవరు? సో డైరెక్ట్ బిట్ అండి, ఫోర్త్ ఆప్షన్ ఎబ్బింగ్హాస్. ఇతను స్మృతి విస్మృతి మీద ఎక్కువ ప్రయోగాలు చేశారండి. తర్వాత ప్రశ్న అండి, ABC card ఉపయోగం అని అడిగాడు. సో ఇది థర్డ్ ఆప్షన్ రైట్ ఆన్సర్. విద్యార్థి అంతర్జాలం మరియు దూర విద్య ద్వారా సాధించిన క్రెడిట్లు నిల్వ చేయుటకు. తర్వాత ప్రశ్న, పఠనపరమైన వైకల్యం ఏదని అడిగాడు. So first option right answer అండి. దీన్ని డిస్లెక్సియా అంటారు. అంటే పఠనం సరిగా చేయకపోవడం అనేది డిస్లెక్సియా కింద వస్తుందండి. చివరి ప్రశ్న, క్రింది వానిలో అన్వేషణ నైపుణ్యం ఏదని అడిగాడు. సో ఇది కారణాలు ఊహించడం అనేది అన్వేషణ కింద వస్తుంది. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ ఇది right answer. Thank you friends, thank you for watching. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ముఖ్యంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.